హలో అండి, అందరికీ నమస్తేనండి. ఏపీ రాష్ట్రంలో వాలంటీర్లకు బిగ్ షాక్. ఉద్యోగం నెలకు పదివేలు లేనట్లేనా? దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు ముందు పలువురు వాలంటీర్లు రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీ నేతల ఒత్తిడితో వాలంటీర్లు సమూహంగా రాజీనామాలు చేశారని ఆరోపణలు వెలువడ్డాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ప్రాధాన్యం ఇస్తామని, వేతనాలు పెంచుతామని హామీలు ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా పక్కన పెట్టింది. పింఛన్లు సచివాలయ ఉద్యోగులచే లబ్ధిదారులు ఇంటికి తీసుకువెళ్లి అందజేస్తున్నారు. దీనిపై వాలంటీర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాలంటీర్లు నిరసనలు చేపడుతున్నా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దీంతో ప్రభుత్వం పూర్తిగా వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టబోతున్నట్లు కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. విజయవాడలో వాలంటీర్లు వెనక్కి నడుస్తూ వినూత్నంగా నిరసన తెలిపారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు నిరసనలు కొనసాగిస్తామని హెచ్చరించారు. వాలంటీర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గురువారం గ్రామ వార్డు సచివాలయాలకు వినతి పత్రాలు అందజేశారు. శుక్రవారం జిల్లా కేంద్రాల్లో మోకాల మీద కూర్చుని భిక్షాటన చేశారు. శనివారం నాడు వెనక్కి నడుస్తూ నిరసన వ్యక్తం చేశారు. శనివారం బ్యాక్ టు వాక్ పేరుతో వెనక్కి నడుస్తూ నిరసనలు వాలంటీర్లు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పదివేల రూపాయల వేతనం ఇస్తామన్న హామీని గుర్తు చేశారు. తమ హక్కుల కోసం వాలంటీర్లు సుదీర్ఘ పోరాటానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. వాలంటీర్ల ఆందోళన, వారికి ఎదురైన సమస్యలు, ప్రభుత్వం వైఖరిపై సమగ్ర దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. ప్రభుత్వం వీటిని పట్టించుకుంటుందా లేక నిరసనలు మరింత ముద్ర ముదురుతాయా అనేది చూడాల్సిందే. ఇదండి వాలంటీర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.